నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కి స్వాగతం. మిషన్ హరితాంధ్రప్రదేశ్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వనం మనం కార్యక్రమంలో శుక్రవారం ఉదయం వనమహోత్సవాన్ని మంగళగిరిలోని రాజీవ్ గృహకల్పనందు గల రజక కమ్యూనిటీ హాల్ వద్ద శుక్రవారం ఉదయం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంటీఎంసీ కమిషనర్ అలీం బాషా రజక కమ్యూనిటీ హాల్ ఆవరణలో మొక్కలు నాటారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న వనమహోత్సవం కార్యక్రమం పర్యావరణ పరిరక్షణకు దోహదపడుతుందని కమిషనర్ అలీం బాషా పేర్కొన్నారు.
మంగళగిరి ఇరవై ఏడవ వార్డులోని రజక కమ్యూనిటీ హాల్ ఆవరణంలో వనమహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో M T M C commissioner S Aleem Basha, deputy commissioner D Srikanth, assistant commissioner Mahalakshmipathirao, T D P రాష్ట్ర అధికార ప్రతినిధి తమ్మిశెట్టి జానకీదేవి, పట్టణ అధ్యక్షులు దామర్ల రాజు, రూరల్ అధ్యక్షులు తోట పార్థసారథి, పట్టణ ఉపాధ్యక్షులు గోవాడ దుర్గారావు, ప్రధాన కార్యదర్శి షేక్ రియాజ్, రాష్ట్ర మైనారిటీ సెల్ కార్యదర్శి అబ్దుల్ మజీద్, టీడీపీ మండల ప్రధాన కార్యదర్శి మల్లవరపు వెంకట్, నియోజకవర్గ బీసీ సెల్ అధ్యక్షుడు కారపూడి అంకమరావు, బీసీ సెల్ పట్టణ అధ్యక్షులు వాకా మాధవరావు, నాయకులు చావలి ఉల్లయ్య, ఆకురాతి లక్ష్మణ్, ఉద్యానవన అధికారులు, కార్పొరేషన్ సచివాలయ సిబ్బంది, విద్యార్థులు పాల్గొని మొక్కలు నాటారు. అనంతరం ఎంటీఎంసీ కమిషనర్ అలీం బాషా మీడియాతో మాట్లాడుతూ ప్రజల భాగస్వామ్యంతో నగరపాలక సంస్థ పరిధిలో మొక్కలు నాటడం జరుగుతుందన్నారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటిని పరిరక్షించాలని పిలుపునిచ్చారు.
ఇది ఈ రోజుతో ఒకరోజు జరిగే ప్రోగ్రాం కాదు. ఇది మొత్తం కూడా ఈ సీజన్ అంతా కూడా అప్ టు జనవరి ఫిబ్రవరి వరకు ప్రతి చోట కూడా ఈ గ్రీనరీ డెవలప్ చేసే కార్యక్రమం చేస్తారు. ఇందులో భాగంగా మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థలో అందరి భాగస్వామ్యంతో ఇవాళ అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. స్వచ్ఛంద సంస్థలు, తర్వాత యువత, తర్వాత వ్యాపార వర్గాలు అందరి యొక్క సహకారం తీసుకొని ప్రతి అవెన్యూ ప్లాంటేషన్, ప్రతి పెద్ద రోడ్లు అవన్నీ కూడా ఉన్న చోట్ల కూడా అవెన్యూ ప్లాంటేషన్ చేస్తాము. అట్లాగే పార్కులు కూడా మంత్రి గారి నారా లోకేష్ గారి సూచనల మేరకు ఈ పార్కులు కూడా చాలా వరకు డెవలప్ చేయడానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా త్వరలో ప్లాన్స్ తయారు చేస్తున్నారు. త్వరలో అవన్నీ కూడా టెండర్స్ పిలిచి కార్యరూపం దాలుస్తాయి. Thank you.
T D P రాష్ట్ర అధికార ప్రతినిధి తమ్మిశెట్టి జానకీదేవి మాట్లాడుతూ పర్యావరణానికి చెట్లు ఎంతో మేలు చేస్తాయని, వాటిని సంరక్షిస్తేనే జీవజాతి మనుగడ సాధ్యమవుతుందని చెప్పారు. మొక్కలను పెంచడం ప్రభుత్వ బాధ్యతగా చూడకుండా ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతగా చూసినప్పుడే భావితరాలకు కాలుష్యరహిత సమాజాన్ని అందించగలమన్నారు.
మంగళగిరిలోని ప్రముఖ విద్యాసంస్థ వీటీజేఎం అండ్ ఐవీటీఆర్ డిగ్రీ కళాశాల నలభై ఎనిమిదవ వ్యవస్థాపక దినోత్సవం శుక్రవారం ఘనంగా నిర్వహించారు. కళాశాల ఆవరణలోని డిగ్రీ కళాశాల ప్రారంభ శిలాఫలకానికి, సరస్వతి విగ్రహానికి, అలాగే దివంగత ప్రముఖులు జంజనం మంగళాద్రి, ఇస్నూరు వెంకటతాతారావు, వెనిగళ్ల షణ్ముఖరావు చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ గొడవర్తి నాగేశ్వరరావు అధ్యక్షతన జరిగిన సమావేశంలో డిగ్రీ కళాశాల ప్రెసిడెంట్ ఇస్నూరు చంద్రమోహన్, కార్యదర్శి వెనిగళ్ల వెంకట తాతారావు, పూర్వ కార్యదర్శి డాక్టర్ గోలి రామ్మోహన్ రావు, సీకే జూనియర్ కళాశాల కార్యదర్శి జంజనం పాండురంగారావు, డాక్టర్ కొల్లి నాగేశ్వరరావు, కళాశాల డీన్ దామర్ల వెంకట నరసింహం, కమిటీ సభ్యులు ప్రగడ నరసింహమూర్తి, గంజి చిరంజీవి, విశ్రాంత principal Sande Rammohan Rao, G B Franklin, Nirmala Kumari, commerce విశ్రాంత అధ్యాపకులు ఏటీ రాయుడు, అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
ప్రజాప్రతినిధులు బాలశౌరి గారు, కుమారి వెంకటేశ్వర గారు, అట్లాగే సైకిల్ షెడ్ నిర్మించడానికి కెఎస్ లక్ష్మణరావు గారు, వీళ్ళందరూ కూడా అప్రోచ్ అయ్యి వాళ్ళ చేత మన కళాశాలకు డొనేషన్ అందరూ కూడా ఎవరు కాదని కాదు. ఎందుకంటే మాకు తెలుసు ఈ కళాశాల పేద వర్గానికి అందుబాటులో ఉంది, దీన్ని తప్పకుండా ఏదో రకంగా సహాయం చేయాలి. అందరూ కూడా ఏ ప్రజాప్రతినిధి దగ్గరికి వెళ్ళినా కూడా వాళ్ళందరూ కూడా సుముఖత వ్యక్తం చేయడంతో ఆ రకంగా బిల్డింగ్ నిర్మించడం కూడా జరిగింది స్టూడెంట్స్ సరిపడా. ఆ తర్వాత పడమటి బిల్డింగ్ కూడా స్లాబ్ అంతా పడిపోయి ఎప్పుడు పడుకో తెలియని స్థితిలో ఉంటే దాన్ని కూడా మళ్ళీ పూర్తిగా కొత్త స్లాబ్ వేసి దాన్ని కూడా పునరుద్ధరించడం కూడా జరిగింది. ఆ తర్వాత రెండు వేల ఈ కళామందిరం విద్యార్థులకి ఒక సెమినార్ హాలు, కళామందిరం లాంటివి కావాలనే ఉద్దేశంతో మురుగుడు హనుమంతరావు గారిని అప్రోచ్ చేస్తే ఆయన ఎమ్మెల్యే నుండి పదిహేను లక్షలు ఇచ్చి ఈ కళామందిరం నిర్మాణానికి ఆయన సహాయం చేయడం కూడా జరిగింది. ఆయన పేరు కూడా కళామందిరం పెట్టడం కూడా జరిగింది. అట్లాగే పైన డైనింగ్ హాల్, దానికి మన మాజీ ఎమ్మెల్యే కామిరి మోహన్ గారు ఐదు లక్షలు ఇచ్చారు. కానీ దానికి చాలా ఖర్చు అవుతుంది. ఆ ఖర్చు ఈ కళామందిరం అద్దెకిచ్చి దా అద్దెతోనే పైన కట్టడం జరిగింది. మిగతా డైనింగ్ హాల్ కూడా పూర్తి చేయడం కూడా జరిగింది. ఆ రకంగా మేము పాలకవర్గం కూడా కళాశాల అభివృద్ధికి ఎంతగానో మేము ఒక నిబద్ధతతో పనిచేయడం కూడా జరిగింది. మరి దీనికి అందరూ మా పాలకవర్గం కూడా ఎంతో సహకరించడం కూడా జరిగింది. అంతేకాదు, ఈ ఏ కళాశాల అయినా మంచి పేరు రావాలంటే ముఖ్యంగా రెండు కావాలి. ఒకటి క్రమశిక్షణ ఉండాలి కళాశాల, డిసిప్లిన్. రెండోది రిజల్ట్స్ బాగా ఉండాలి, పరీక్షల్లో బాగా ఉత్తీర్ణులు ఎక్కువ మంది ఉండాలి. ఆ రెండు ఉంటే కళాశాలకు మంచి పేరు వస్తుంది.
మంగళగిరిలో ప్రముఖ సేవా సంస్థ అయిన శ్రీ మార్కండేయ ఎడ్యుకేషనల్ సొసైటీ ప్రతి ఏటా పేద చేనేత కుటుంబాలకు చెందిన విద్యార్థిని విద్యార్థులకు ఉపకార వేతనాలు అందజేస్తుంది. ఈ క్రమంలో ఈ ఏడాది ఉపకార వేతనాలు అందించేందుకు గాను ఇంటర్మీడియట్ నుంచి పీజీ వరకు చదువుకునే పేద చేనేత కుటుంబాల పిల్లలకు ఉపకార వేతనాల నిమిత్తం ముందుగా అప్లికేషన్లు అందజేస్తున్నారు. మంగళగిరి షరాబ్ బజార్లో గల మాస్టర్ వీవర్స్ అసోసియేషన్ బిల్డింగ్ నందు సెప్టెంబర్ ఒకటో తేదీ ఆదివారం ఉదయం పది గంటలకు అప్లికేషన్లు అందజేస్తామని, అవసరమైన విద్యార్థిని విద్యార్థులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని శ్రీ మార్కండేయ ఎడ్యుకేషనల్ సొసైటీ కార్యదర్శి ప్రగడ రాజశేఖర్ ఒక ప్రకటనలో తెలిపారు. ప్రముఖ సినీ నటుడు నందమూరి బాలకృష్ణ సినీ రంగ ప్రవేశం చేసి యాభై వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా స్వర్ణోత్సవ వేడుకలను మంగళగిరిలో ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు నియోజకవర్గ టీడీపీ కార్యాలయం డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్లో కేక్ కట్ చేసి సంతోషం వ్యక్తం చేశారు.
నందమూరి బాలకృష్ణ ఫ్యాన్స్ అసోసియేషన్ పట్టణ అధ్యక్షుడు బైరబోయిన శ్రీనివాసరావు మాట్లాడుతూ, సినీ హీరో బాలకృష్ణ తనదైన నటనతో టాలీవుడ్లో టాప్ హీరో, ఓ లెజెండ్గా నిలిచారని పేర్కొన్నారు.
నమస్తే. నందమూరి బాలకృష్ణ గారు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగో సంవత్సరం తన పద్నాలుగో ఏట సినీ అరంగేట్రం చేసి ఈ రోజుకి యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా స్వర్ణోత్సవ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఐదు వందల కేంద్రాల్లో జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాన్ని ఎన్బీకే హెల్పింగ్ హ్యాండ్స్ ఆధ్వర్యంలో, అనంతపురం జగన్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి స్టేట్ మొత్తం మీద. ఈ కార్యక్రమాన్ని మన ఎంఎస్ఎస్ భవన్ నందు మంగళగిరి శాఖ ద్వారా జరపడం జరుగుతుంది.
కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి తమ్మిశెట్టి జానకిదేవి, పార్టీ నేతలు దామర్ల రాజు, తోటా పార్థసారథి, గోవాడ దుర్గారావు, షేక్ రియాజ్, కొమ్ము సుకుమార్, మహ్మద్ ఇబ్రహీం, ఎర్రగుంట్ల భాస్కర్రావు, వాకా మాధవరావు, షేక్ సుబానీ, బాలకృష్ణ ఫ్యాన్స్ పట్టణ కార్యదర్శి Mallela Nagaiah, Balakrishna fans association member Janjanam Venkata సాంబశివరావుతో పాటు వెలగపాటి విలియం, సింహాద్రి రామారావు, మున్నంగి శివశేషయ్య, బైరబోయిన శంకర్, షేక్ జిలానీ, షేక్ నజియా, మన్యం రమేష్ బాబు, రంగిశెట్టి పెద్దబాబు తదితరులు పాల్గొన్నారు.
మంగళగిరి ఏపీఎస్పీ గేట్ సమీపంలోని ఇందిరానగర్లో యూపీహెచ్సి ఆధ్వర్యంలో ఫ్రైడే డ్రైడే కార్యక్రమాన్ని నిర్వహించారు. నగరపాలక సంస్థ commissioner Aleem Basha, U P H C medical officer doctor P Anusha ఇందిరానగర్లోని నివాస గృహాల్లో ప్రజలు ఇంటి పరిసరాల్లో నీటి తొట్టెలు, పూల కుండీలు, రోళ్లలో నిల్వ ఉన్న నీటిలో లెడ్ టార్చ్తో లార్వాని గుర్తించి నిల్వ ఉన్న నీటిని కిందకి వదిలివేశారు. నీరు నిల్వ ఉండటం వల్ల దోమలు వృద్ధి చెంది తద్వారా వ్యాప్తి చెందే వ్యాధులపై స్థానికులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో additional commissioner K Shakuntala, assistant commissioner V M Lakshmipathirao, M P H O Venkateswararao, నాలుగో సచివాలయం sanitation secretary Rajasekhar, A N M Kavitha, ASHA worker Bhagyalakshmi తదితరులు పాల్గొన్నారు.
అలాగే రాజీవ్ గృహకల్ప రోడ్లో నగరపాలక సంస్థ commissioner Aleem Basha Friday dry day కార్యక్రమంలో భాగంగా పలు నివాసాలకు వెళ్లి పరిశీలించారు. ఈ సందర్భంగా స్థానికులకు పలు సూచనలు చేశారు. నీటి నిల్వ వల్ల దోమలు వృద్ధి చెంది ప్రధానంగా డెంగీ తదితర వ్యాధులు ప్రబలుతాయని పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని కమిషనర్ సూచించారు.
మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు ఫ్రైడే డ్రైడే కార్యక్రమం పర్యవేక్షించడానికి నాతో పాటు డిప్యూటీ కమిషనర్ గారు, అసిస్టెంట్ కమిషనర్ గారు, తర్వాత ఇక్కడున్న అడ్మిన్ సెక్రటరీస్, శానిటేషన్ సెక్రటరీస్ అందరూ రావడం జరిగింది. ఇందులో భాగంగా ప్రతి ఇంట్లో కూడా మేము సూచించేది ఏమంటే, ప్రతి ఫ్రైడే అట్లీస్ట్ వాటర్ అంతా కూడా పారబోసి మళ్ళీ దాన్ని కొత్తగా ఫ్రెష్గా వాటర్ నింపడం అనేది చేయాలి. అట్ the same time ఎక్కడ కూడా water storage more than two days three days లేకుండా చూడకపోతే లార్వా పుట్టకుండా ఉంటుంది. ఈ ఫ్రెష్ వాటర్లో పుట్టే యొక్క దోమ చాలా డేంజరస్గా ఉంటుంది. డెంగ్యూ అది రావడానికి అవకాశం ఉంటుంది. అట్ the same time పగ ఈ దోమ పగలు కుడుతుంది కాబట్టి అందరూ కూడా దీన్ని వాటర్ స్టోరేజ్ లేకుండా చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అందరం కూడా ఈరోజు మొత్తం మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్లో అన్ని ఏరియాస్ అన్ని డ్రైవ్ చేపట్టడం జరుగుతుంది.
చేనేత కార్మికుల సమస్యలు విన్నవించేందుకు తాము వెళ్లిన సందర్భంలో చేనేత జౌళి శాఖ మంత్రి ఎస్ సవిత వ్యంగ్యంగా మాట్లాడారని, ఇది ఎంతమాత్రం తగదని ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పిల్లలమర్రి బాలకృష్ణ పేర్కొన్నారు. చేనేత నాయకులు పలువురు గురువారం తాడేపల్లిలోని మంత్రి క్యాంపు కార్యాలయంలో కలిసిన సందర్భంలో చేనేత రంగ సమస్యలపై వినతిపత్రం సమర్పించిన సందర్భంలో మంత్రి వ్యవహరించిన తీరు బాధాకరమని బాలకృష్ణ తెలిపారు. ఈ మేరకు శుక్రవారం టిప్పర్ల బజార్లో గల చేనేత కార్మిక సంఘ కార్యాలయంలో ఆయన స్థానిక మీడియాతో మాట్లాడారు. బాలకృష్ణతో పాటు చేనేత కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ సభ్యుడు కౌతవరపు వెంకటేశ్వరరావు ఉన్నారు.
తెలుగుదేశం ప్రభుత్వం అధికారానికి వచ్చిన దగ్గర నుండి చేనేత పరిశ్రమ రక్షిస్తానని చెప్పి చెప్తా ఉంది. అధికారానికి రాకపూర్వం కూడా మేము అధికారానికి వస్తే చేనేత కార్మికుల జీవన ప్రమాణం పెంచుతామని, చేనేత పరిశ్రమ రక్షిస్తామని చెప్పి వాగ్దానం చేయడం జరిగింది. కానీ ఈరోజు చూస్తే నిన్న చేనేత మంత్రి అయినటువంటి సవితా గారిని కలవడం జరిగింది. మంత్రి గారు మాట్లాడుతూ నేతన్న నేస్తం అమలు జరపాలని కోరితే చర్చల సందర్భంలో నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామన్నాము, ఇక నేతన్న నేస్తం అమలు జరిపితే ఆ డబ్బులు మొత్తం కూడా మందు షాపులకు వెళ్తాయి కదా అని చెప్పి వ్యంగ్యంగా మాట్లాడినటువంటి నేపథ్యం మనం చూస్తున్నాం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు సీకే కన్వెన్షన్ హాల్లో ఇలానే మాట్లాడారు. షెడ్డు కార్మికులకి నేతన్న నేస్తం అమలు జరపాలంటే వాళ్ళు ఈరోజు ఎక్కడ ఉంటారు, రేపు ఎక్కడికి వెళ్తారో తెలియదు అని చెప్పి వ్యంగ్యంగా మాట్లాడాడు. ఆ రోజే చెప్పాం, ఈ రోజు విధంగా వ్యంగ్యంగా మాట్లాడితే మిమ్మల్ని ఇంటికి పంపిస్తారని. ఈ రోజున సవితా గారికి కూడా మేము చెప్తా ఉన్నాం, చేనేత కార్మికులు ఈ విధంగా వ్యంగ్యంగా మాట్లాడి చేస్తే భవిష్యత్తులో అదే పరిస్థితి మీకు కూడా వస్తుందని చెప్పి మేము హెచ్చరించదలుచుకున్నాం.
చేనేతకి రెండు వేల కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించి ఆ రెండు వేల కోట్ల రూపాయల నుంచి చేనేత కార్మికుల జీవన ప్రమాణం పెంచడానికి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. అటువంటిది బడ్జెట్ లేకుండా ఈ రోజున సంక్షేమ కార్యక్రమాలు అమలు జరుపుతామంటే అది సాధ్యమయ్యే పరిస్థితి కాదు. అదేవిధంగా రెండు వందల యూనిట్లు ఉచిత కరెంట్ ఇస్తానని చెప్పినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ఈ రోజున సొంత మగ్గం ఉండి సొంత ఇల్లుంటేనే అది అమలు జరుగుతుందని చెప్పి చెప్తా ఉన్నది. మేము అడుగుతా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి అధికారానికి అధికారంలో ఉన్న రోజున తెలుగుదేశం పార్టీ వాళ్ళు ప్రతి చేనేత కార్మికుడికి నేత నేస్తం కావాలని, అదేవిధంగా ఉచిత కరెంట్ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ రోడ్ల మీద ఆందోళన చేసినటువంటి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈరోజు అధికారానికి వచ్చి వీటన్నింటినీ కూడా నీరు కార్చే విధంగా వ్యవహరించడం సరైనది కాదు. ఎప్పటికైనా మీ పద్ధతులు మానుకొని ఆ విధంగా చర్యలు తీసుకోకుండా ఖచ్చితంగా రెండు వేల కోట్ల రూపాయలు కేటాయించాలి. ప్రతి చేనేత కార్మికునికి షెడ్డు కార్మికులు కానీ, సహకార సంఘాల నేత నేస్తున్న కార్మికులు కానీ నేతన్న నేస్తం అమలు జరపాలని, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు అమలు జరపాలని, అదేవిధంగా సహకార సంఘాలని, భోగ సంఘాలని రద్దు చేసి పనిచేస్తున్న సహకార సంఘాలకి రాయితీలు ఇచ్చి వాటిని ప్రోత్సహించాలని.
గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఆదేశాల మేరకు శుక్రవారం ఉదయం జిల్లా అడిషనల్ ఎస్పీ కొల్లి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో తాడేపల్లి మహానాడు పరిధిలో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ప్రధానంగా పాత నేరస్తులు కొత్త నేరాలు చేయకుండా నిరోధించడానికి కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఈ కార్డన్ సెర్చ్ ముఖ్య ఉద్దేశం నేర ప్రవృత్తి అధికంగా గల ప్రాంతం మరియు నేరస్తులు ఉండే ప్రాంతంలో సుమారు రెండు వందల మంది పోలీస్ సిబ్బందితో ఆ ప్రాంతమంతా దిగ్బంధం చేసి కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఈ రోజు సుమారు ఇరవై మంది పాత నేరస్తులు, రౌడీ షీట్స్, గంజాయి కేసుల్లో ఉన్న వ్యక్తులు ఇళ్లను సెర్చ్ చేశారు. అందులో భాగంగా ఈ ప్రాంతంలో సరైన పత్రాలు, మైనర్లు నడిపే నూట యాభై బైకులు సీజ్ చేశామని అడిషనల్ ఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు.
గుంటూరు ఎస్పీ ఆదేశాల మేరకు అడిషనల్ ఎస్పీ కొల్లి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో తాడేపల్లి మహానాడు పరిధిలో కార్డెన్ సెర్చ్ నిర్వహించారు. ఈ కార్డెన్ సెర్చ్ ముఖ్య ఉద్దేశం ఎక్కువ నేర ప్రవృత్తి కలిగిన ప్రాంతం మరియు నేరస్తులు ఉండే ప్రాంతాన్ని సుమారు రెండు వందల మంది సిబ్బందితో ఆ ప్రాంతమంతా దిగ్బంధన చేసి సెర్చ్ చేశారు. ఈ రోజు సుమారు ఇరవై మంది పాత నేరస్తులు, రౌడీ షీట్స్, గంజాయి కేసుల్లో ఉన్న వ్యక్తుల ఇళ్లను సెర్చ్ చేశారు. అందులో భాగంగా ఈ ప్రాంతంలో సరైన పత్రాలు, మైనర్లు నడిపే నూట యాభై బైకులు సీజ్ చేశారు. ఈ సందర్భంగా అడిషనల్ ఎస్పీ శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడుతూ, ర్యాష్ డ్రైవింగ్, స్నేక్ డ్రైవింగ్ లాంటివి కూడా ట్రాఫిక్ వైలెన్స్ అని, ద్విచక్ర వాహనాలు నడిపేటప్పుడు సరైన పత్రాలు, నెంబర్ ప్లేట్స్ ఉండాలని, ముఖ్యంగా హెల్మెట్ అందరూ ధరించాలని చెప్పారు. కార్డన్ సెర్చ్ కార్యక్రమంలో north D S P C H Muralikrishna, Tadepalli, Mangalagiri rural town సీఐలు B Kalyan Raju, Y Srinivasarao, D Vinod Kumar, Tadepalli, Duggirala, Mangalagiri town rural ఎస్ఐలు డి రమేష్, వెంకటరవి, రవీంద్ర నాయక్, మధుసూదన్ రావు, ఇంకా నూట యాభై మంది పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
శ్రావణ మాసం ఆఖరి శుక్రవారం సందర్భంగా మంగళగిరిలోని శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వార్ల దేవస్థానంలో పెద్ద సంఖ్యలో మహిళా భక్తులు సామూహిక వరలక్ష్మి వ్రతాలను ఆచరించారు. దేవస్థానం ప్రధాన అర్చకులు దివి అనంత పద్మనాభాచార్యులు, అర్చక బృందం పూజా కార్యక్రమాలను శాస్త్రోక్తంగా నిర్వహించారు. దేవస్థానం కార్యనిర్వహణాధికారి అన్నపరెడ్డి రామకోటిరెడ్డి ఏర్పాట్లను పర్యవేక్షించారు.
మంగళా శ్రీనివాసాయ మంగళమంగళదాయనే రాజ్యలక్ష్మీ సమేతాయ నారసింహాయ మంగళం రాజితానందలోకాయ లసద్దివ్యభూతయే రాజహంసాధిరూపాయ రాజ్యలక్ష్మీ మంగళం మంగళాశాసనపరైర్వదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. లక్ష్మీ ఆమినః దివ్యమంగళ నీరాజనం దర్శయామి శుద్ధ ఆసనం సమర్పయామి. ఓం నారాయణ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ధనుర్ధరాయ విద్మహే సర్వసిద్ధే చ ధీమహి తన్నో ప్రచోదయాత్. హర్యాప్యానంతరాయాయ సర్వస్వామోదరాత్రముత్తమం భవతు సర్వస్యాప్యై సర్వస్యై నిర్వాయువే మృదోగణానాం ప్రథమ సప్తధానాం మూర్ధావాయోన్యభుజర్గం శ్రియం హోదారం బాహురగ్నే హవ్యం
అందరూ కూడా ఎవరి గోత్రాలు
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం కాశీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాం. వారి మనసులో ధ్యానం చేసుకుంటూ ముద్ర దగ్గర ఒకసారి అమ్మవారిని నమస్కారం చేసుకొని ఆ పసుపు ముద్ర దగ్గర వేసి నమస్కారం చేసుకుని ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహస్తు. నమస్కారం చేసుకోనమా. శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం నవాబ్దో ధనుర్ధర తత్ర శ్రీర్విజయోర్భూతి ధ్రువానీతిర్మతిర్మమ. అనన్యాః చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం.
మంగళగిరి పట్టణంలోని నాంచారమ్మ ప్రాంగణంలోని శ్రీ భద్రావతి సమేత భావనా ఋషి స్వామివార్ల దేవస్థానంలో శ్రావణమాసం ఆఖరి శుక్రవారం మహిళలు సామూహిక శ్రీ వరలక్ష్మి వ్రతాలను నిర్వహించారు. దేవస్థానం ప్రధాన అర్చకులు రమేష్ శర్మ మహిళలచే పూజా కార్యక్రమాలను చేయించారు. దేవస్థానం నిర్వహణ బాధ్యులు మంగళగిరి పట్టణ పద్మశాలి బౌద్ధ సంఘం ఆధ్వర్యంలో శ్రీ వరలక్ష్మి వ్రతాలను ఉచితంగా నిర్వహించారు.
ధ్రువం ధ్రువేణ అభిషాత్
తస్మై దేవాయ ప్రవర్త
అయం చ బ్రహ్మణస్పతిః.
అయం మహార్తసమార్తస్తు
అస్మిన్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం
గ్రహాణాత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
శుభో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళాం.
త్రయోస్తు పుంసాం సర్వతో జయమంగళా.
శుక్లా అమ్మ అందరూ కూడా గణపతిని ధ్యానం చేయండి. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం
ప్రసన్నవదనం ధ్యాయే ప్రశాంతయే.
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే.
తేన శ్రీగుం స్మరామి యత్ర యోగీశ్వర కృష్ణోత్ర పార్థోదనంతరః.
తత్ర శ్రీర్యార్భోదే ధ్రువాణి ధర్మ జన్మమ శృతే సకల కళ్యాణ భాజనం ప్రజాయతే.
పురుషస్తమజం నిత్యం భజామి శరణం హరిం.
సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషాం మంగళా.
येषां దేవ ప్రియశ్యామో ప్రియస్థో జనార్దనః.
ఆపదాముపహర్తారం దాతారం సర్వసంపదా.
లోకాభిరామం శ్రీరామం భూయో.
శ్రీ భద్రావతి సమేత భావనాఋషి స్వామివార్ల దేవస్థానంలో మహిళా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ వరలక్ష్మి వ్రతాలను ఆచరించారు. ఈ కార్యక్రమాలను మంగళగిరి పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘం అధ్యక్షుడు చింతక్రింది కనకయ్య, ప్రధాన కార్యదర్శి దామర్ల కుబేరస్వామి, కోశాధికారి గంజి రవీంద్రనాథ్, సహాయ కార్యదర్శులు మునగపాటి వెంకటేశ్వరరావు, రామనాథం పూర్ణచంద్రరావు, వంగర పెదలక్ష్మయ్య, బిట్ర భాస్కర్రావు, కొల్లి శివాజీ, పెద్దలు దామర్ల కనకలింగేశ్వరరావు మాస్టారు తదితరులు పర్యవేక్షించారు. పూజా కార్యక్రమాల అనంతరం భక్తులకు ప్రసాద వితరణ చేశారు.
ఈరోజు మంగళగిరి పట్టణ పద్మశాలి బౌద్ధ సంఘం వారి ఆధ్వర్యంలో మనం నూతనంగా నిర్మించుకున్నటువంటి శ్రీ భద్రావతి సమేత భావనాథ స్వామి వారి దేవాలయంలో సామూహిక వరలక్ష్మి వ్రతంలో జరుపుకోవటం జరిగింది. ఈ కార్యక్రమానికి మన మంగళగిరి పట్టణంలోని మహిళా మనులందరూ కూడా హాజరయ్యి ఈ వరలక్ష్మి వ్రతాలని జరుపుకోవటం చాలా సంతోషించదగిన విషయం. అయితే ఇదే విధంగా మంగళగిరి పట్టణ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా ఇప్పటికన్నా కూడా ఇంకా మిన్నగా ఈ వ్రతాలు కానివ్వండి, పూజా కార్యక్రమాలు చేసుకోవటానికి మన కమిటీ వారందరూ కూడా మాట్లాడి ఉన్నారు.
పడేయరాకండి, పడేయరాకండి.
అట్లాగే ఇదే విధంగా ప్రతి సంవత్సరం ఇంతకన్నా కూడా మిన్నగా మహిళా మనులందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనాలని చెప్పి తెలియజేసుకుంటున్నాము.
మన ఇల్లు శుభ్రం చేసుకుంటామో ఇల్లు కూడా శుభ్రంగా ఉంచాలి. కాళ్ళ కింద పసుపు కుంకుమ తొక్కరాదు. దయచేసి పక్కన పెట్టండి.
మరి మనం మీ అందరి సహకారంతో మన ఈ నాంచారమ్మ ప్రాంగణంలో నూతన దేవాలయం నిర్మించుకోవటం,
దయచేసి పసుపు కుంకుమ పెట్టండి. కాళ్ళు తొక్కరాదు. మన ఇల్లు శుభ్రంగా శుభ్రంగా ఉంచుకోవాలి.
ఇది అందులో మరీ ముఖ్యంగా మనకి కులదైవంగా ఉన్నటువంటి భద్రావతి సమేత భావనాథ స్వామి వారు ఉన్నారు కనుక ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ దేవస్థానానికి వచ్చి పూజా కార్యక్రమాలన్నీ చేసుకొని చేసుకుంటే మన దేవస్థానం కూడా దినదినాభివృద్ధి చెందిద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
భక్తులందరికీ విన్నపం, పక్కన పెట్టుకోవాలి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.